ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఏపీలో ఎన్నికలకు సంబంధించి voter list అయితే ఇప్పుడే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. voter list అయితే విడుదల చేశారు. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఓటర్ల తుది జాబితా విడుదల. సో మీరు చూసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో చెప్పండి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీలో మనకి రెండు వేల ఇరవై నాలుగు ఓటర్ల తుది జాబితా అయితే రిలీజ్ అయిందనమాట. దీనికి సంబంధించి వెబ్సైట్లో జిల్లాల వారీగా తుది ఓటర్ల జాబితాను కూడా అందుబాటులో అయితే ఉంచినట్లయితే పేర్కొన్నారు. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఓటర్ల జాబితాలు వెబ్సైట్లో అప్లోడ్ అయితే చేసినట్లు కూడా తెలిపారు. జాబితాను ఎక్కడికక్కడే ప్రదర్శించాలని కూడా కలెక్టర్లకు అయితే ఈసీ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో మీరు మీ ఓటుకి సంబంధించి చెక్ చేసుకుందాం అనుకుంటే సీఈఓ ఆంధ్ర అనే వెబ్సైట్కి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోవచ్చు అనమాట.
పొడేస్తాను చిన్నాడా నిన్ను చేది.
సీఈఓ ఆంధ్ర అనే వెబ్సైట్ కొట్టినట్లయితే గూగుల్లోని ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి అయితే మీ నియోజకవర్గాల వారీగా మీరైతే voter list అయితే చెక్ చేసుకోవచ్చు. మీ ఓటు ఆ లేటెస్ట్ అప్డేట్ ఎలా ఉంది ఏంటనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
బొబ్బుంటా.